శ్రీమద్భగవద్గీత అనేది జీవన విధానాన్ని సరైన దారిలో నడిపే గొప్ప గ్రంథం. ఈ గీత మానవుడికి ధర్మం, కర్మ, ప్రేమ బాటలను నేర్పుతుంది. గీత జ్ఞానం ఈ జన్మలోనే కాక జన్మాంతరంలో కూడా ఉపయోగపడుతుంది. ఇది పూర్తి జీవన తత్వాన్ని అందిస్తుంది. గీతను అనుసరించే వ్యక్తి ఎల్లప్పుడూ ఉత్తమమైన జీవనాన్ని గడుపుతాడు. గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని చదవడం కొంత కష్టం కావచ్చు. అందుకే ఈరోజు ఈ ప్రత్యేక వీడియోలో గీతలోని 100 ముఖ్యమైన ఆలోచనలను చెప్పబోతున్నాను. ఈ ఆలోచనలు గీత యొక్క లోతైన అర్థాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ప్రతిరాత్రి నీవు నిద్రపోయే ముందు ఈ ఆలోచనలను విను. రండి, శ్రీకృష్ణుడు చెప్పిన గీత యొక్క 100 గొప్ప ఆలోచనలను తెలుసుకుందాం. చీకటిలో దీపం ఎలా మెరుస్తుందో అలాగే సత్యం కూడా ధగధగలాడుతుంది. అందుకే ఎల్లప్పుడూ సత్యం బాటలో నడవాలి. మరణం అనేది మార్పులేని నిజం. సృష్టి ఆరంభం నుండి జనన మరణ చక్రం నడుస్తోంది. మనిషి పాత బట్టలను వదిలి కొత్తవి ధరించినట్లు ఆత్మపాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని మరణించిన వారికోసం శోకించడు, బతికిన వారికోసం కూడా దుఃఖించడు. ఎందుకంటే మరణించినవాడు మళ్లీ జన్మిస్తాడని, బతికినవాడు ఒకరోజు మరణిస్తాడని అతనికి తెలుసు. కర్మనే అసలైన ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ మనిషి కర్మకోసమే జన్మిస్తాడని చెప్పాడు. కర్మ లేకుండా ఎవరూ ఉండలేరు. ఫలితం గురించి ఆలోచించకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరక ద్వారాలకు చేరుస్తుంది. కోపంతో మనసు అశాంతమవుతుంది. ఆవేశంలో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు కోపాన్ని నియంత్రించడం నేర్చుకోవాలి. ఎంత కోపం వచ్చినా మనసును శాంతంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఈ లోకంలో నీవు ఈ రోజు కలిగినది నిన్న ఎవరిదో ఉండేది, రేపు అది మరొకరిది అవుతుంది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతో వెళతావు. మనసుపై నీవు నియంత్రణ కలిగి ఉండాలి. మనసు గాలిలా చంచలంగా ఉంటుంది. మనసే కామ కోరికల బాటలో తిప్పుతుంది. జీవితాన్ని సఫలం చేయాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనసును నీవు నియంత్రిస్తే నీ బుద్ధిశక్తి ఒక చోట కేంద్రీకృతమవుతుంది. దీనితో నీ కార్యాలు సఫలమవుతాయి. గీత చెప్పినట్లు మనసును అదుపులో ఉంచిన వ్యక్తి వ్యర్థ చింతల నుండి, కోరికల నుండి దూరంగా ఉంటాడు. అతను తన లక్ష్యాన్ని సులభంగా సాధిస్తాడు.
మనస్సును నీవు అదుపు చేయకపోతే అది నీకు శత్రువుగా మారుతుంది. సందేహం ఎప్పుడూ శాంతిని దూరం చేస్తుంది. అతిగా సందేహించడం వల్ల మనసు అల్లకల్లోలమవుతుంది. ఇది సంబంధాలను నాశనం చేస్తుంది. శరీర సౌందర్యం కళ్లను ఆకర్షిస్తుంది. కాని మంచి స్వభావం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే నీ స్వభావం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని ఆలోచించకు. అలాంటి విషయాల నుండి దూరంగా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అని ఇద్దరికే తెలుసు. ఒకరు భగవంతుడు, మరొకరు నీ అంతరాత్మ. జ్ఞానం లేని వ్యక్తి, భగవంతుడిపై నమ్మకం లేని వ్యక్తి జీవితంలో ఆనందాన్ని, విజయాన్ని సాధించలేడు. మోహమే దుఃఖానికి మూలం. మనిషి ఎంత ఎక్కువగా మోహిస్తాడో అంత ఎక్కువ బాధను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సవరించలేదు. అందుకే ఈ క్షణంలో సంతోషంగా జీవించడమే నిజమైన సుఖం. నీకు సహాయం చేసేవారికి నీవు సహాయం చెయ్యి. నిన్ను మోసం చేసే వారిని వదిలేయి. నీవు గౌరవించబడని చోట ఎన్నటికీ వెళ్లకు. లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంట చెడిపోతుంది. సంస్కారం లేని చోట సంతతి చెడిపోతుంది. తమకు సమయం లేదని చెప్పేవారి జాబితాలో నీవు లేవని అర్థం. మాటలు ఎల్లప్పుడూ మృదువుగా, మధురంగా ఉంచు. ఒకవేళ వాటిని వెనక్కి తీసుకోవాల్సి వచ్చినా నీకు చేదుగా అనిపించదు. స్వాభిమానం కొంత ఉండాలి. లేకపోతే ఎక్కడైనా నిన్ను అణచివేయడానికి ప్రయత్నిస్తారు. నీవు నీనుండి ఓడిపోకపోతే లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం మారుతుంది, నీవు నీ కర్మను చేస్తూ ఉండు. కష్టాలను చూడని వ్యక్తికి తన శక్తి ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవారు, దయాగుణం కలిగినవారు, హృదయపూర్వకంగా మంచివారైనవారు మళ్లీ జన్మించాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. బహుశా నీవు గత జన్మలో తీసుకున్న రుణాన్ని తీర్చుతున్నావేమో. గర్విష్ఠి వంశాన్ని, ఐశ్వర్యాన్ని, ప్రతిష్ఠను నాశనం చేస్తాడు. రావణుడు, కౌరవులు, కంసుడు దీనికి ఉదాహరణలు. ఎవరినైనా నమ్మాలంటే వారి మాటలను కాదు, వారి చేష్టలను గమనించు. కోపంలో కొంచెం ఆగపోవడం, తప్పు చేసినప్పుడు కొంచెం వంగడం జీవితాన్ని సులభతరం చేస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తుడవుతాడు. గీతను చదివి దానిని ఆచరించేవారి దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. విధిలో ఉన్నది నీ వద్దకు వస్తుంది, లేనిది వచ్చినా వెళ్ళిపోతుంది. గాలి ఓడను తిప్పినట్లు కోరికలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతిగా ఉండేవాడు నాకు ఎంతో ప్రీతిపాత్రుడు. ఈ సృష్టి నా మాయ నుండి పుట్టింది.
నేనే దీనిని సృష్టిస్తాను, పోషిస్తాను, సంహరిస్తాను. గతం, వర్తమానం, భవిష్యత్తులోని సమస్త జీవులను నేను తెలుసు, కాని నన్ను ఎవరూ నిజంగా తెలియరు. సమజ్నాసు సంబంధాలను నిలపడం మానేస్తే అతని ఆత్మగౌరవానికి ఎక్కడో గాయమైందని అర్థం. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడాన్ని ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడాన్ని ఇష్టపడుతుంది. నీ కర్మనే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో వేలమంది ఉంటారు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకే జనం ఏమంటారని ఆలోచించకు. ఎంతవరకు సాధ్యమో నీవు నిశ్శబ్దంగా ఉండు. మనిషి నోటితోనే అత్యధిక పాపాలు చేస్తాడు. ఎవరినైనా మోసం చేయడం అనేది రుణం లాంటిది. అది ఒకరోజు నీకు తిరిగ వస్తుంది. మంచి దృష్టి తన లోపాలను, ఇతరుల గుణాలను చూస్తుంది. సమయంతో స్వభావాన్ని మార్చేవారిని నమ్మకు. ఎవరితోనూ నిన్ను పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉత్తముడివి. జీవితాన్ని మార్చడానికి అందరికీ సమయం దొరుకుతుంది. కాని సమయాన్ని మార్చడానికి మళ్లీ జీవితం దొరకదు. జరగాల్సినది జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవారికి చింత ఉండదు. మంచి నీతితో చేసిన పని ఎప్పటికీ వృథా కాదు. దాని ఫలం నీకు తప్పక లభిస్తుంది. జీవితంలో అతిపెద్ద తప్పు దానినుండి ఏమీ నేర్చుకోనిది. నీవు ఈరోజు చేసే కర్మ రేపు నీకు ఫలితాన్ని ఇస్తుంది. నీవు ఈరోజు కలిగినది నీ గత కర్మల ఫలితం. శ్రద్ధతో నా భక్తి చేసేవానికి లేనిది ఇస్తాను, ఉన్నది కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో నీవు తెలుసుకుంటే నీ జీవితం సార్థకమవుతుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఎవరికోసమైనా సారథిగా ఉండు, స్వార్థపరుడివి కాకు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సూచిస్తుంది. అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సూచిస్తుంది. మనిషి భగవంతుడిని నమ్మకపోవడం వల్ల కాదు, ఆయన మాట వినకపోవడం వల్ల దున్హకిస్తాడు. సమయానికి ముందు కోరికలే దున్హకానికి కారణం. ప్రేమను వృథాగా భావించేవారు మూర్ఖులు. ప్రేమే ఈ సృష్టికి మూలం. రిష్తాల్లో క్రమం తప్పని దూరాలు బంధాలను బలపరుస్తాయి, క్రమం తప్పిన దూరాలు బంధాలను విడదీస్తాయి. మనిషి తన నమ్మకంతోనే రూపొందుతాడు. ఏది నమ్ముతాడో అదే అవుతాడు. భాగ్యం కంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏదీ లభించదు. మాటలను సంయమనంలో ఉంచడం తప్పనిసరి, ఎందుకంటే మాటలతో ఇచ్చిన గాయాలు ఎన్నటికీ మానవు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ధర్మం కోసం పోరాడటం నేర్చుకో. అధర్మికి కాలం కావడం నేర్చుకో. అప్పుడు నీ వారికోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎల్లప్పుడూ నీటిపై తేలే నూనె బొట్టులా ఉంటుంది.
ఎంత అసత్యం జోడించినా అది ఎప్పుడూ పైనే ఉంటుంది. సంతోషంలో వాగ్దానం, కోపంలో సమాధానం, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. ఎన్ని విషయాలు తెలిసినా తనను తాను తెలుసుకోనివాడు అజ్ఞాని. నిన్ను తిరస్కరించినా బాధపడకు, వారికి నీ విలువ తెలియదు. మనలను ఏడిపించే బంధం అత్యంత గాఢమైనది. మనలను ఏడుస్తూ వదిలేసే బంధం అత్యంత బలహీనమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు, అది నిన్ను బలవంతుడిగా చేస్తుంది. లోహం చల్లబడినప్పుడే గట్టిపడుతుంది, వేడిగా ఉన్నప్పుడు ఏ ఆకారంలోనైనా మలచవచ్చు. విపత్తులో 7 గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, వినమ్రత, బుద్ధి, ధైర్యం, మంచి కర్మ, సత్యం చెప్పే అలవాటు, భగవంతుడిపై నమ్మకం. కష్టాల వల్ల మనిషి ఒంటరి అవుతాడు, కాని అవే అతడిని బలవంతుడిని చేస్తాయి. గౌరవం ఇచ్చేవారికే గౌరవం ఇవ్వు. కనిపించిన వారి ముందు తలవంచడం కోరగాండతనం. ఏ పరిస్థితి ఎదురైనా నీ జీవితాన్ని భగవంతుడికి అప్పగించు. భగవంతుడిపై నమ్మకం ఆ బిడ్డలాంటిది. గాలిలో ఎగరేసినా నవ్వుతుంది, ఎందుకంటే అతను పడనివ్వడని తెలుసు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీ మనసు చిన్నబడనివ్వకు. నీవాళ్లు ముఖం తిప్పినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను. ఎవరి ముందు అతిగా వంగకు, లేకపోతే నిన్ను పడిపోయినవాడిగా భావిస్తారు. నిన్ను నీవు విస్మరించడం నేర్చుకుంటే జనం నీ విలువ తెలుసుకుంటారు. ఏడిపించే బంధం గాయమైనది, ఏడిపించి వదిలేసే బంధం బలహీనమైనది. మంచి సమయంలో కూడా నీవు నిలబడితే అది అత్యంత గొప్ప బంధం. భావనలను అర్థం చేసుకునేవాడు నీవాడు, భావనలకు అతీతమైనవాడు పరాయివాడు. దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్నా దూరమైనవాడు పరాయివాడు. మనిషి తన భాగ్యాన్ని నిందిస్తాడు, కాని కర్మ అంతకంటే గొప్పదని తెలుసుకో. ఒక తెలివైనవాడు ఇతరుల గుణాల నుండి నేర్చుకుంటాడు, వారితో పోల్చుకోడు, ఈర్ష్యపడడు. ఈ లోకంలో ఎవరూ నీకు సానుభూతి చూపరు. శవాన్ని శ్మశానంలో ఉంచినప్పుడు సొంతవాళ్లే ఎంత సమయం పడుతుందని అడుగుతారు. దుఃఖం కూడా అవసరం, అది జీవితాన్ని పరిపూర్ణం చేస్తుంది. సంతోషం మాత్రమే మనిషిని బలవంతుడిని చేయదు, జీవితంలోని రెండు వైపులను చూపిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనసు శాంతితో సమానమైన సంపద ఈ లోకంలో లేదు. మనసును శాంతంగా ఉంచడం నేర్చుకున్నవాడే అసలైన ధనవంతుడు. సమయం మనిషి ఎంచుకున్న దారిలో నడవదు, మనిషి సమయం చూపిన దారిలో నడవాలి. దీనినే నీతి అంటారు. పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించడం కంటే నీలో మార్పు తెచ్చుకో. తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లలు తమకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు.
సమయం, స్నేహితులు, బంధాలు ఉచితంగా లభిస్తాయి, కాని వాటి విలువ అవి కోల్పోయినప్పుడే తెలుస్తుంది. కొన్ని బాధలు బతకనివ్వవు, కొన్ని బాధ్యతలు చనిపోనివ్వవు. నీవు ఎన్ని మంచి కర్మలు చేసినా నీ తారీఫు శ్మశానంలోనే జరుగుతుంది. ఒకసారి క్షమించావంటే నీవు తెలివైనవాడివి. రెండోసారి క్షమించావంటే నీవు మృదు హృదయం కలవాడివి. మూడోసారి క్షమించావంటే నీవు అతిపెద్ద మూర్ఖుడివి. వర్తమానమే జీవితంలో అత్యంత విలువైన సంపద. అది ఒక్కసారిపోతే లోకం మొత్తమిచ్చినా తిరిగరాదు. సంసారంలో సహాయంతో కనిపించే సుఖంలో దుఃఖం కలిసి ఉంటుంది. కాని సంసార వియోగంతో అఖండ ఆనందం లభిస్తుంది. భగవంతుడిని ఏదైనా అడిగ లభించకపోతే ఆయనపై కోపం తెచ్చుకోకు. ఆయన నీకు ఇష్టమైనది కాదు, నీకు మంచిది ఇస్తాడు. నీ హృదయంలోని భావాలను చెప్పడానికి పదాలు అవసరం లేని వ్యక్తి జీవితంలో ఒకరు ఉండాలి. అతడే బహుశా భగవంతుడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మరణ సమయంలో నన్ను స్మరించేవాడు నా పరమధామాన్ని చేరుకుంటాడు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా బాధపడకు. వారికి నిన్ను గౌరవించడం తప్ప మరో మార్గం తెలియదు. జ్ఞానం అనేది సత్యాన్ని అసత్యం నుండి వేరుచేసే వివేకం. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క ఉష్ణం, జీవుల జీవనం, సన్యాసుల సంయమం. స్వర్గానికి సత్యమే ఏకైక సోపానం, సముద్రాన్ని దాటడానికి ఓడలాంటిది. మనం మాట్లాడకపోయినా ఆయన వింటాడు. అందుకే ఆయన పరమాత్మ. ఆయన మాట్లాడకపోయినా మనకు వినిపిస్తాడు. అదే శ్రద్ధ. నీ ప్రవర్తన ఎలాంటిదైతే నీ గురించి చెడుగా చెప్పినా ఎవరూ నమ్మరు. గత జన్మలలో బంధమున్న ఆత్మలతోనే మనం ఈ జన్మలో కలుస్తాం. లేకపోతే ఈ జనసముద్రంలో ఎవరు ఎవరిని గుర్తిస్తారు? శ్రీకృష్ణుడు చెప్పినట్లు నేను విధాతనైనా విధి నియమాన్ని మార్చలేను. నా మనసు రాధమ్మపై ఉన్నా, మీరమ్మ నన్ను కోరినా నేను రుక్మిణిగారిది అయ్యాను. ఆయుధాలు శరీరాన్ని గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. ఆశలు పెద్దవి కావడం వల్లే సగం దుఃఖాలు పుడతాయి. ఆశలను వదిలేస్తే జీవితం సుఖమయమవుతుంది. ఈ జీవిత యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. ప్రతిరోజూ నీవే సారథిగా ఈ మహాభారతంలో పోరాడాలి. మాటలు మధురంగా ఉంచు, వాటిని వెనక్కి తీసుకున్నా చేదుగా అనిపించకూడదు. ఫలాపేక్ష లేకుండా కర్మచేసేవాడే జీవితాన్ని సఫలం చేస్తాడు. అహంకారం కొంత అవసరం, కాని అది నీ హక్కులు, చరిత్ర, గౌరవం కోసం మాత్రమే. సేవ అందరికీ చెయ్యి, కాని ఎవరి నుండి ఆశించకు. సేవకు నిజమైన విలువ భగవంతుడు మాత్రమే ఇవ్వగలడు. మనిషి తన ప్రవర్తనతోనే తన రహస్యాలను బయటపెడతాడు. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కృతి, సరిదిద్దుకోవడం పురోగతి. మనిషి ఇల్లు, బంధాలు, స్నేహితులు అన్నీ మార్చుకుంటాడు, కాని దుఃఖిస్తాడు. ఎందుకంటే అతడు తనను తాను మార్చుకోడు.
భగవంతుడి నిర్ణయంపై సందేహం వద్దు. సజా వస్తే ఎక్కడో తప్పు జరిగ ఉంటుంది. చింత ఎందుకు? భయమెందుకు? ఎవరు నిన్ను చంపగలరు? ఆత్మ పుడదు, చావదు. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానిది కాదు. ఈ శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం కలిసి ఏర్పడింది. చివరికి అవే వాటిలో కలిసిపోతుంది. కాని ఆత్మస్థిరం. నీవు మరణంగా భావించేది కొత్త జీవనం. దుంహకం, బాధలు నిన్ను కష్టపెట్టడానికి కాదు, నీ యోగ్యతను, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్నవాడు, మాటల్లో, పనుల్లో శాంతంగా ఉండేవాడు సత్యాన్ని సాధించినవాడు. అతడు దుంహకాల నుండి విముక్తుడు. జరిగింది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు. వర్తమానంలో జీవించు. తెలివైనవాడు తన లోపాలను స్వర్ణకారుడు వెండి శుద్ధి చేసినట్లు తొలగించుకుంటాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఒక క్షణంలో నీవు కోటీశ్వరుడవుతావు, మరొక క్షణంలో నీవు దరిద్రుడవుతావు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి అనే ఆలోచనలను మనసు నుండి తొలగించు. అప్పుడు అంతా నీదే, నీవు అందరిది. కేవలం సమయంపై ఆధారపడకు. కష్టపడేవారి చేతులు ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, అవి నీ జీవితాన్ని మారుస్తాయి. కొన్ని దారుల్లో నీవు ఒంటరిగా నడవాలి, కుటుంబం, స్నేహితులు తోడు లేకుండా. కేవలం నీవు, నీ ధైర్యం. అత్యంత ముఖ్యమైన, కష్టమైన పనిని మొదట చెయ్యి. జీవితంలో జరిగే ప్రతిదీ ఒక కారణంతో జరుగుతుంది. అది నిన్ను ఏదో చేస్తుంది లేదా ఏదో నేర్పుతుంది. నీవు అవసరం లేకపోతే జనం నిన్ను చూడడం కూడా మానేస్తారు. అందుకే అపేక్షలు నీపైనే పెట్టుకో. రాగాలు ఎప్పుడూ ముగయవు, కాని జనం ధైర్యం కోల్పోతారు. తెరవడం నేర్చుకోవాలంటే నీటిలోకి దిగాలి. ఒడ్డున కూర్చుని ఎవరూ గోతాకారుడు కాలేరు. చిన్న సౌకర్యాన్ని వదిలేస్తే పెద్ద సంతోషం పొందవచ్చు. తెలివైనవాడు చిన్న సౌకర్యాన్ని వదిలి పెద్ద సంతోషాన్ని సాధిస్తాడు. జీవనయాత్రలో నమ్మకం నీకు బలాన్ని ఇస్తుంది. మంచి కర్మలు ఇల్లులా ఉంటాయి, జ్ఞానం రోజు వెలుగులా ఉంటుంది, జాగ్రత్త రక్షణ ఇస్తుంది. శత్రువుల నుండి కాదు, సన్నిహితుల నుండే ప్రమాదం. ఓడ బయటి నీటివల్ల కాదు, లోపలి రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం అతిపెద్ద బహుమతి, సంతృప్తి అతిపెద్ద సంపద, విశ్వాసం అత్యుత్తమ బంధం. చింత, చిత మధ్య ఒక బిందువు తేడా మాత్రమే. కాని చిత నిర్జీవాన్ని కాల్చివేస్తుంది, చింత జీవించినవాడిని కాల్చివేస్తుంది. నీ దగ్గర ఉన్నదాన్ని అతిశయోక్తిగా చెప్పకు, ఇతరులపై ఈర్ష్య పెంచుకోకు. ఈర్ష్య చేసేవాడికి మనసు శాంతి లభించదు.
లోకం ఎప్పుడూ పొగడ్తలు, నిందలు వెతుకుతూనే ఉంటుంది. ఇది ఎప్పటినుండో జరుగుతోంది. తనను తాను సత్యంగా ప్రేమించేవాడు ఎన్నటికీ ఇతరులను గాయపరచడు. విచలితం చేసే ఆలోచనల నుండి విముక్తుడైనవాడు శాంతిని పొందుతాడు. పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్లు మాటల్లోనే ఉండిపోతారు. సన్నగా నవ్వేవాళ్లు ఎంతో చెప్పేస్తారు. రిష్తాలను ఎగతాళి చేయడానికి ఒక్క క్షణం చాలు. కాని రిష్తాలతోనే జీవితం అలంకరించబడుతుందని మరచిపోతాం. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పాలి. సత్యం మాట్లాడితే నిర్ణయాలు జరుగుతాయి, అసత్యం దూరాలను సృష్టిస్తుంది. ఉదయం నిద్ర మన ఉత్సాహాన్ని తగ్గిస్తుంది. మంజిల్ సాధించేవాళ్లు ఎప్పుడూ ఆలస్యంగా నిద్రపోరు. ఎవరికి ఎంత స్థానమివ్వాలో వారు నీకు ఇచ్చినంతే ఇవ్వు. లేకపోతే నీవు ఏడుస్తావు, లేదా వారు నిన్ను ఏడిపిస్తారు. విజయం సాధించాలంటే నీ కష్టపాటుపై నమ్మకముంచు. భాగ్యం జూదంలో పరీక్షించబడుతుంది. ప్రజాదరణ కోసం మీరు అనే పదాన్ని ఎక్కువగా, మేము తర్వాత నేను అనే పదాన్ని తక్కువగా వాడు. చింతలో నీ శక్తిని వృథా చేయడం కంటే సమస్యలను పరిష్కరించడానికి వాడు. చెడును చూడడం, వినడమే చెడు ఆరంభం. నీ ఆలోచనలే నీకు పెద్ద ప్రేరణ. పెద్దగా ఆలోచించు, నిన్ను నీవు గెలవడానికి ప్రేరేపించు. కర్మల గణితం సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. రాధా కృష్ణ కీర్తన చేయని దుర్బుద్ధి మనిషి మోక్ష సోపానం దొరికినా దానిపై ఎక్కడు. దుంహకం భోగించేవాడు తర్వాత సుఖీ అవుతాడు, కాని దున్హకం ఇచ్చేవాడు ఎన్నటికీ సుఖీ కాలేడు. నీలో దయ ఉంచు, ఆవేశం కాదు. మేఘం గర్జనతో కాదు, వర్షంతో పుష్పాలు వికసిస్తాయి. చెడు వ్యక్తి ఎంత మధురంగా మాట్లాడినా వ్యాధిలా మారతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా మాట్లాడినా ఒకరోజు ఔషధంలా పనిచేస్తాడు. ఒక దీపం తన వెలుగు తగ్గకుండా వేల దీపాలను వెలిగిస్తుంది. అలాగే సంతోషాన్ని పంచితే అది తగ్గదు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు సంసార దుంహకాల నుండి విముక్తి కావాలంటే నా భక్తి చెయ్యి. నా భక్తి చేయనివాడు ఈ జన్మలో, జన్మాంతరంలో శాంతిని పొందలేడు. ఈ వీడియో నీకు ఏదైనా నేర్పితే కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.